హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? చూస్తున్నానులేండి లైవ్లోని, బాగానే ఉన్నారు. నేను కూడా బాగున్నాను. టుడే నేను వంజరం చేపలు కర్రీ చేస్తున్నాను. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి తిని చూడండి. ఒక ముద్ద ఎక్కువే తింటారు, తక్కువ అయితే మాత్రం తినరు. ఓకేనా? అంత టేస్ట్ ఉంటుంది. బాండీలో ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ వేసాను నేను. ఈ కర్రీకి పేస్ట్లా చేసి వేస్తేనే బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా మగ్గాలి. కొంచెం రెడ్గా అయ్యే వరకు వేయించుకోండి. చూస్తున్నారుగా? ఇప్పుడు నేను దీనికోసం కారం రెడీ చేస్తున్నాను. ఫస్ట్ నేను వేసే కారం వచ్చేసి ఇంట్లోనే ఆడించుకుంటాం కదా, ఆ కారం, అది ఒక స్పూనున్నర వేసాను. Next Kashmiri red chilli powder అంటారు కదా, అది కొంచెం వేసాను. నెక్స్ట్ అందులోనే కొంచెం పసుపు. ఈ మూడు కలిపి వేయటం వల్ల కర్రీ అనేది మంచి టేస్టు, నెక్స్ట్ కలర్ కూడా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఆనియన్స్ చూస్తామా మగ్గుతున్నాయి. ఇప్పుడు అందులోనే నేను ఒక పేస్ట్ అనేది వేసాను. అదేంటంటే అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఒక 2 లవంగాలు, చిన్న చెక్క, ఒక 2 యాలకులు, ఒక 3 మిరియాలు, స్టార్ పువ్వు అంటారు కదా, అదొక చిన్నది వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను. ఈ కర్రీలో నేను ఆయిల్ కూడా తక్కువే వేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. చూసారుగా, ఆల్మోస్ట్ కొంచెం వేగింది. ఇప్పుడు అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకునే కారాన్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
చూసారా, బాగా మగ్గిపోయింది. కొంచెం ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు అందులో చేప ముక్కలు వేసుకుందాం. చెప్పాలంటే ఈ ఫిష్ నేను ఈ వీడియో కోసమే తీసుకున్నాను. ఈ ఫిష్ నేను ఎప్పుడో మా హస్బెండ్ ఉండేటప్పుడు తనకి ఎక్కువ ఇష్టం అన్నమాట వంజరం చేపలు. అప్పుడు కుకింగ్ ఎక్కువ చేసేదాన్ని తన కోసమని. తర్వాత అయితే 10 years అయిపోతుంది ఈ ఫిష్ నేను కూడా తిని. ఈరోజు కొన్నాను ఈ వీడియో కోసమని. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం చేపలకి పట్టించుకొని ఒక్క 2 minutes వదిలేద్దాం. ఈ మసాలా అంతా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేస్తున్నాను. వేసి కొంచెం మిక్స్ చేసుకుంటే అంతా సర్దుకుంటుంది. నేను మళ్ళా కొంచెం ఇంకా వేసాను చింతపండు పులుసు. చూసారా, ఇది ఇప్పుడు బాగా దగ్గరగా వేయించుకోవాలి. ఈ కర్రీ పులుసులా వండుకుంటే అస్సలు బాగోదు, కొంచెం దగ్గరికి ఇగురులా వండుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను పైన గల్లుప్పు వేస్తున్నాను. కర్రీకి సరిపడా వేసుకోండి. ఒక 10 నిమిషాలు బాగా బాయిల్ అవ్వాలి. ముక్కలు బాగా ఉడకాలిగా. చూడండి, బాగా బాయిల్ అవుతుంది. కర్రీ మాత్రం చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మిస్ అయిపోవద్దు, ప్లీజ్ ట్రై చేయండి.
చూస్తున్నారా? ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఈ కర్రీ వీడియో చూసి ఎంతమంది ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నాకేది కర్రీ అని మాత్రం అడగొద్దు, నేను పెట్టను, ముందే చెప్పేస్తున్నాను. ఎందుకంటే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. మరి మీరే చేసుకొని తినండి. చూసారా, హెడ్ ఫిష్ హెడ్ చూసారా ముక్క ఎంత బాగా ఉడికిందో. అది మాట లాస్ట్కి కర్రీ రెడీ. ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని వేడివేడి రైస్లోని వేడివేడిగా చికెన్ అంటున్నాను ఏంటి, ఫిష్ కర్రీ వేసుకుంటా. అంటే ఈ మధ్య ఫిషెస్ మానేసాం కదా, అందుకే చికెన్ వస్తుంది మాట, తప్పే లేదు. వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్ రైస్ కర్రీని. ఇలా వేడివేడిగా ఈ చల్ల చల్లగా ఉంటప్పుడు తింటే ఉంటుంది నా సామి రంగా. ట్రై చేస్తారు కదూ. కాలుతుందండోయ్. చూసారా, ఇలా వేడి వేడి అన్నంలో నుంచి ఓ ముక్క తీసుకొని అలా తింటుంటే ఇంకా చెప్పవసరం లేదు, సూపర్ ఉంటుంది. ఓకేనా, ఉంటా మరి, బాయ్.